గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా ఉండేలా చేస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం అనేది గెలుపును తీసుకొని రాదు, కానీ మనలో ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. బాధలో అయినా, డబ్బున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా, సంతోషంలో అయినా నీకు నేనున్నా నేస్తం అని తోడుండే వాళ్ళే నిజమైన స్నేహితులు. గడిచిన కాలం గుర్తుకు రావచ్చు, రాకపోవచ్చు, కానీ అన్న మాటలు మాత్రం ఖచ్చితంగా గుర్తుంటాయి. ఏ బంధమైనా పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు, కానీ మళ్ళీ సంపాదించుకోవడానికి జీవితకాలం సరిపోదు. చిన్నప్పుడు మంచి అని బోధిస్తే నేర్చుకున్నా. అందరినీ విశ్వసించు, అందరి పట్ల శ్రద్ధ తీసుకో, ఎవరిని మోసం చేయకు అని పెద్దయ్యాక తెలిసింది. అవి నేర్చుకోవడానికి తప్ప పాటించడానికి కాదని, పాటిస్తే పరాభవం తప్పదని.